Students, welcome to Manabadi Videos. నిన్న వచ్చిన పేపర్ న్యూస్, మీడియాలో వచ్చిన న్యూస్, సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్, 10th paper leak అయింది లో ఏమాత్రం నిజం లేదు అంటూ కలెక్టర్ దీనిపైన ఎంక్వైరీ స్టార్ట్ చేసి ఫైనల్గా చెప్పడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లా ఉట్నూర్ 10వ తరగతి ఉర్దూ పేపర్ లీక్ జరగలేదని కలెక్టర్ రాజర్షి షా, ఎస్ఐ గౌస్ ఆలం తెలిపారు. గురువారం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో వారు మీడియాతో మాట్లాడారు. ఉట్నూరులోని 2 రోజులుగా 10వ తరగతి ఉర్దూ పేపర్ లీక్ అయినట్టు సోషల్ మీడియాలో ప్రచారం చేసిన ముగ్గురుపై కేసు నమోదు చేసినట్టు తెలిపారు. ఇందుకు బాధ్యులైన ముగ్గురు పేర్లు ఇచ్చారు. ఇక్కడ కేసు నమోదు చేసినట్టు వాళ్ళు పేర్కొన్నారు. సో మొత్తం మీద ఒక గుడ్ న్యూస్ ఏంటంటే పేపర్ అయితే లీక్ అవ్వలేదు. సో 10th class students అయితే మాత్రం హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ ఎగ్జామ్ అయితే పోస్ట్పోన్ అవ్వదు, అలాగే ఎగ్జామ్ రీషెడ్యూల్ చేయడానికి అయితే అవకాశం అయితే లేదు. సో దీనికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్ మనకు మళ్ళీ రావడం జరిగింది నమస్తే తెలంగాణలో. So students and as well as parents ఇదైతే గమనించగలరు. సో ఎక్కడైతే మనకు పేపర్ లీక్ కాలేదు కాబట్టి మనకి ఏమి ఇబ్బంది లేదు, దానికి స్ట్రెస్ అయితే గురి కాకండి. So all the best students, thank you very much.